నిత్యం రద్దీగా ఉండేటువంటి దేవాలయ ప్రాంగణంలో ప్రస్తుతం కొండ చిలువ కూడా ప్రత్యక్షమైన సంఘటన సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్ద గుండవెల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ రేణుకామాత ఆలయంలో ప్రత్యక్షమైంది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇటువంటి కొండ చిలువ ప్రత్యక్షం కావడాన్ని అందరూ కూడా భయపడే పరిస్థితి. ప్రస్తుతం కొండ చిలువ ఉన్నటువంటి ప్రస్తుతం రూమ్కి మనం వెళ్తున్నాం. దీనికి సంబంధించి ఇక్కడ చూస్తుంటే చాలామంది కూడా భయపడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కొండ చిలువ రెండు గజాల వరకు ఉంటుంది. దీన్ని చూసి భక్తులు భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఇటువంటి ప్రత్యక్షం జనవాసాల్లో ఉండడం వల్ల ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి అడవి ప్రాంతంలో ఉన్నటువంటి కొండ చిలువ ఇక్కడ ప్రస్తుతం తన దేవాలయంలో ఉన్నటువంటి సెకండ్ ఫ్లోర్లో ఇటువంటి ఉండడం వల్ల చాలా ఇబ్బందులకు గురే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క కొండ చిలువను చూసినటువంటి ఎవరైతే గ్రామస్తులు ఉన్నారో వారు కూడా భయాందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇటువంటి ఎక్కడ కూడా కనిపించాయి దేవాలయ ప్రాంగణంలో ఇటువంటి చోటు చేసుకోవడాన్ని అందరూ కూడా భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీటికి సంబంధించి ప్రత్యక్షంగా చూసినటువంటి సాక్షులు కూడా ఉన్నారు. వీరిని అడిగి తెలుసుకుందాం. అంటే ఎట్లా, ఎప్పుడు చూశారు?
టెంపుల్ దగ్గర పని చేస్తాం, వాచ్మెన్ పని. మేమంతా సాఫ్ సఫాయి చేసుకొని గడ్డి మందు కొట్టుకుంటే మీదకి వచ్చినాం. అంతా వచ్చేసరికి రూమ్ తాళం తీసి పని వాళ్ళు వచ్చారు. ఇలా వర్క్ నడుస్తుంది. వచ్చి ఆ రూమ్ తాళం తీసి లోపలికి వచ్చేసరికి అలా మెసులుతుంది. ఇది ఏంది అని చూసే వరకు కొండ సిలువ. మాకు వెంటనే భయం వచ్చి మా చైర్మన్ సాబు అట్లనే మా వాళ్ళకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఏ రోజైనా భక్తులు వస్తారు పోతుంటారు, ప్రతిరోజు ఇక్కడ రద్దీ ఉంటుంది కాబట్టి కొంచెం దయచేసి తొందరగా తొలగించాలని కోరుతున్నాం.
అంటే నిత్యం కూడా వేల మంది సంఖ్యలో భక్తులు కూడా వస్తుంటారు కాబట్టి ఇటువంటి గతంలో ఎక్కడన్నా చూసారా, ఇప్పుడే చూస్తున్నారా?
ఇక్కడనైతే ఇదే మొదటిసారి చూసినాం, ఎక్కడ ఎప్పుడు చూడలేదు. ఇక్కడనే ఈ రోజుగా పరిచయం అయింది. భక్తులు కూడా వచ్చారు. ఇక్కడ పట్టణాలు వేసుకుంటారు టెంపుల్ దగ్గర, వాళ్ళు వచ్చారు కాబట్టి కొద్దిగా పిల్లలు జల్లలు ఆగమైపోతారు. కొద్దిగా తీయమని మా చైర్మన్ సాబు మేము మనవి చేసుకోవడం జరుగుతుంది.
ఓకే, అంటే మీరు చెప్పండి, అంటే ఇక్కడ ప్రతిరోజు వస్తారు కాబట్టి, అంటే మీరు కూడా బీర్ల వృత్తిని కొనసాగిస్తున్నారు కాబట్టి, అంటే మీరు కూడా ప్రత్యక్షంగా చూశారు, ఏం చెప్తారు ఈ విషయంలో?
అయితే ఈరోజు ఇంతకుముందుకు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చిన వచ్చిన తర్వాత పైకి చూసే వరకు కొండ సిలువ చాలా రెండు గజాల దాకా ఉంటుంది. దాని గురించి వచ్చిన ప్రజలు ఇక్కడ చాలామంది ప్రజలు వస్తారు, చాలా వ్యక్తులు వస్తారు, చిన్న చిన్న పిల్లలు వస్తారు. దానివల్ల చాలామంది భయపడతారు. దాని గురించి అయినా మీ మా చైర్మన్కు కాల్ చేసి చెప్పే వరకు మా చైర్మన్ కూడా వచ్చిండు, వచ్చి చూసిండు, చూసి పాములైనకు ఫోన్ చేసి రప్పిస్తుండు, తీపిస్తాడంట. కానీ అసలు ఇప్పుడైతే ఫస్ట్ టైం, ఇప్పుడు ఎన్నడూ చూడలేము మేము. నేను దగ్గర దగ్గర ఇక్కడ నుంచి ఉండబట్టి ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడనే పనిచేస్తున్నాం, కానీ ఎన్నడూ కానీ అసలు పెద్ద పాములు ఎన్నడూ చూడలేదు. దానికి మా చైర్మన్కి ఫోన్ చేసి చెప్పి తీపిస్తాడట. కానీ అసలు ఇప్పటికైతే ఎన్నడూ కనవాలి. దానివల్ల మాకు కొంచెం భయంగా ఉంది. దాన్ని కొద్దిగా తొలగించాలని కోరుకుంటున్నాం.
అంటే ఇది పరిస్థితి. ఎప్పుడు కూడా ఇటువంటి ఒక జీవరాశులను కూడా ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో చూడలేదు. ఖచ్చితంగా ఇటువంటి వస్తే భక్తులకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జనజీవన స్రవంతిలో ఇటువంటి ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క కొండ చిలువ ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో ప్రత్యక్షం కావడాన్ని భక్తులు కూడా భయపడిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇటువంటి తొలగిస్తే బాగుంటుందని చెప్పి ప్రధానంగా ఒక గ్రామస్తులు కూడా కోరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.